మొత్తానికి నిజంగా మీరు అంటున్నారు కదా వన్ ఇయర్ వన్ ఇయర్కి ఒక్కొక్క గర్ల్ ఫ్రెండ్ ని బాయ్ ఫ్రెండ్ ని చేంజ్ చేయడం అని సో సిన్సియారిటీ బాయ్స్ లో ఉందా గర్ల్స్ లో ఉందా అబ్బాయిలు యాక్చువల్గా ఎక్కువ ఉండాలి అసలు ఎవరిలో ఉంది అంటే ఆ క్వశ్చన్కి ఇద్దరులో ఉండాలి యాక్చువల్గా ఇద్దరు జెన్యున్గా గా ఉండాలి తప్పు చేసినా కూడా ఇది చేశాను అని చెప్పాలి ద హైట్ చేయకూడదు ఫస్ట్ థింగ్ హైట్ చేసిన తర్వాత వాళ్ళు హైట్ చేసిన విషయం వీళ్ళంతా వీళ్ళు తెలుసుకుంటే మాత్రం అంతకన్నా హార్ట్ బ్రేక్ ఇంకోటి ఉండదు సో మనం ఏమైనా మిస్టేక్ ఇప్పుడు ఎవరైనా మిస్టేక్స్ చేస్తాం బై మిస్టేక్ ఏదో ఒకటి జరుగుతుంది మనం ఏం హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉండలేము కదా జరుగుతుంది సో ఇది నేను చేశాను ఇలా జరిగింది ఇంకెప్పుడు చేయను అనే జస్టిఫికేషన్ ఆ జెన్యునిటీ ఉండాలి నేను ఇది చేశానని వచ్చి చెప్పే ధైర్యం కూడా ఉండాలి ఫస్ట్ అది దాచేసే తెలియదు వాళ్ళకి ఎప్పటికీ అని మాత్రం అనుకోకూడదు ఎప్పుడో అప్పుడు తెలిసిపోద్ది అప్పుడు బ్రేకప్ అయిపోద్ది ఓకే మీ ఫ్రెండ్స్కి సజెషన్ ఇస్తూ ఉంటాను నేను ఇలా ఇదే చెప్తాను ఎప్పుడు ఏదన్నా పాస్ట్ చెప్పొద్దే వద్దు తెలియదు కదా ఎవరికి వద్దొద్దు పాస్ట్ చెప్పొద్దు ప్రెసెంట్కి ఆ ప్రెజెంట్ ఎవరు ఉంటే వాళ్ళకి చెప్పొద్దు నేను చెప్పను ఏం నేనేం చెప్తానంటే ఫస్ట్ ఫస్ట్ నువ్వు వెళ్ళి అది చెప్పు అది చెప్పిన తర్వాత కూడా నేను వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే వాళ్ళు ఉంటారు ఇవాళ నీ వల్ల కాకపోయినా రేపు ఇంకొకరి వాళ్ళు తెలిసిద్ది అప్పుడు నువ్వు చీట్ చేసావు అనుకుంటారు సో ఏదన్నా చెప్ నువ్వు ఫస్ట్ నీ నోట్తో చెప్తే వేరే వాళ్ళ వల్ల తెలియకపోతే అది నిలబడిద్ది అని నేను ఫస్ట్ ఏదన్నా చెప్పేమని చెప్తాను నోట్ తెచ్చి చెప్పేయాలి చెప్తేనే కదా తెలిసిద్ది అబ్బాయిలు అందరికి ఒక సజెషన్ కొరియన్ అమ్మల్ని చూడండి ఎవరు చూడండి అట్లా మమ్మల్ని ఎందుకు కొంచెం అందులో చూస్తే అమ్మాయిలు ఎలా మంచిగా చూసుకోవాలో తెలిసింది కదా ఒక అమ్మాయిలు అంటే సాఫ్ట్ గా ఉంటారు పువ్వుల్లా చూసుకోవాలి అలా ఎవరు చూసుకోవట్లా అమ్మాయిలు కూడా సాఫ్ట్ గా అందరు అమ్మాయిలు వైల్డ్ గానే ఉండాలి అమ్మాయిలు హార్డ్ హార్డ్ గానే ఉండాలి ఓకే మీ ఫాలోవర్స్ ఏం చెప్తారు కొంచెం నార్మల్గా చేసిన వీడియోలు కూడా లైక్ కొట్టండి మాములుగా చేసిన మీడియా లైక్లు కొట్టరు ఏదో ఒక మంచి హార్ట్నెస్ ఉంటే తప్ప లైకులు కొట్టేసేవారు ఓకే మంచిగా లైక్లు కొట్టండి ఫాలో కొట్టండి పెద్ద పెద్ద ప్రమోషన్లు వస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి